హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు రాత్రి భోజనం వచ్చేసి హర్ష ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మగారు అయినటువంటి యనుమల లక్ష్మీదేవి గారు మన ఆశ్రమానికి అన్నదానం చేశారండి. అలాగే యనుమల లక్ష్మీదేవక్క వచ్చేసి లలిత సుబ్రహ్మణ్యం అక్కకి ఫ్రెండ్ అండి. ఇంకా ఆ అబ్బాయి వచ్చేసి ఫారెన్ కంట్రీలో ఉన్నారండి. ఇంకా లలిత సుబ్రహ్మణ్యం అక్క గారు వచ్చేసి మన ఆశ్రమానికి ఇక్కడ అన్నదానం చేపించారు లక్ష్మీదేవి అక్కతో. ఇంకా thank you so much అక్క, లక్ష్మీదేవి అక్క. ఇంకా కేక్ కటింగ్ అంతా చేసామండి. కేక్ కట్ చేసి ఆ శ్రీకృష్ణ భగవానుడి ముందు పూజ చేసి, హర్ష ప్రసాద్కి అయితే అందరూ ఆశీర్వదించారండి. అంతా ఫుల్ వీడియో ఉంది, అది ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వచ్చేసి. అవ్వ, మీరు చెప్పండి అవ్వ.
వైట్ అన్నము, కూరకు సారు, బోండా, కేకు, పాయసం అమ్మ పెట్టిండారు.
ఆమా. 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 ఇంకా ముద్ద అయితే తినేశారండి అవ్వ, దానికి చూపించలేదు. ఇంకా అందరూ భోజనం చేస్తున్నారు కదా. హర్ష ప్రసాద్, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మా అవ్వ తాతల తరపున, అలాగే మన ఆశ్రమం తరపు నుండి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నామండి. ఇంకా ఫుల్ వీడియోలో అయితే అంతా ఉందండి. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ, అవ్వాతాతలు ఒకరిపైన ఒకరు పంచులు వేసుకుంటూ చాలా సరదాగా ఉంటుంది. ఆ ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కింద లింక్ ఉంది. అలాగే హర్ష ప్రసాద్కి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. హర్ష ప్రసాద్ వచ్చేసి ఫారెన్ కంట్రీలో ఉన్నారండి. ఈ వీడియోలో ఇచ్చాను కదా, ఫోటో చూశారు కదండి హర్ష ప్రసాద్ని. ఇంకా ఇక్కడ చూడండి, అవ్వ కూడా ఉన్నారు. ఇంకా టీవీ అయితే చూస్తూ ఉంటారండి అవ్వాతాతలు. వాళ్ళకి నిద్ర వచ్చినప్పుడు ఆఫ్ చేసి నిద్రపోతారండి. ఇంకా అత్తమ్మ అందరూ ఇక్కడ వీడియో ముందు ఫుల్ వీడియోలో అందరూ మాట్లాడారండి. మాట్లాడిన తర్వాత అత్తమ్మ అయితే అక్కడ వెళ్ళి కూర్చున్నారు. ఇంకా అవ్వ అయితే ఇక్కడ భోజనం చేస్తూ ఉన్నారు. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. మీకు వీలుంటే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి.